మీద ఎవరు ఎక్కేటట్లేదు. అందుకనే కేబుల్ బ్రిడ్జిలు కట్టేసి దాంట్లో కేబుల్ కార్ పెట్టి కింద నుంచి మీదకి పర్యాటకులు వెళ్ళేటట్టుగా ఆ కిల్లా మీద సకల అవకాశాలు పిల్లలకి, మహిళలకి, గ్రామ ఈ పట్టణ వాసులకే కాకుండా ఆ కిల్లా నుంచి ఖమ్మం సౌందర్యాన్ని చూసేదానికి, సాయంత్రం పూట సేద తీరేదానికి. ఆ రోజు లకారం మురికి కోపంగా ఉంటే లకారాన్ని బాగు చేసి ఒక సుందర ప్రాంతంగా ఏర్పాటు చేస్తానంటే కొంతమంది అడ్డం పడ్డారు. ఈ రోజు వేల మంది సాయంత్రం పూట పిల్ల జిల్లాతోటి లకారం ట్యాంక్ బండ్ చుట్టూ తిరిగే అవకాశాలు వచ్చినాయి. అదేవిధంగా వెలుగుమట్ల ఇంకొక కిలోమీటర్ పోతే వెలుగుమట్ల 500 ఫారెస్ట్ బ్లాక్, ఆ పార్కును కూడా తయారు చేసి ఖమ్మం పట్టణ ప్రజలందరూ కూడా సాయంత్రం పూట 500 ఎకరాల్లో సకల సౌకర్యాలతోటి దాన్ని కూడా తయారు చేయాలని దాన్ని కూడా ప్లాన్ చేస్తున్నాం, చేశాము. దీన్ని ఇంకా ఏదైనా పద్ధతిలో మార్పులు చేర్పులు ఉంటే భవిష్యత్తులో భగవంతుడు అవకాశం ఇస్తే దీన్ని ఇంకా మంచి సౌకర్యాలతో చేసే ఏర్పాటు తీసుకుందాం. ఆ రోజే చెప్పా, పాత బస్ స్టాండ్ కూడా ఆర్టీసీ కిందే ఉండాలి. ఇంటర్నల్ సర్వీస్ ఏదన్నా దగ్గర దగ్గర ఉంటే సిటీ సర్వీస్ లాంటివి కానీ జిల్లాలు తిరిగి వాటిని అక్కడే ఏర్పాటు చేసుకోండి. ఎక్స్ప్రెస్ సర్వీసులకి బైపాస్ రోడ్ వేసేటప్పుడు కూడా నన్ను అందరూ అవహేళన చేశారు. ఖమ్మం పట్టణానికి ఎంత వెడల్పు రోడ్డు కావాలా, నేను ఎందుకు వేస్తానని. అప్పుడు ఇక్కడ ఒక్క ఇల్లు కూడా లేదు. అయినా సరే భవిష్యత్తులో ఇది అవసరం అవుతుంది కాబట్టి రైల్వే లైన్ మీద ఓవర్ బ్రిడ్జి, మునేరు మీద ఓవర్ బ్రిడ్జ్ వస్తుంది. ఆ బ్రిడ్జ్ బదులుగా మునేరు మీద ఇక్కడ బ్రిడ్జ్ కట్టాం, ఈ బైపాస్ రోడ్డు కనెక్టివిటీ. దాని తర్వాత మళ్ళీ నాకు మళ్ళీ ఒకసారి ఖమ్మం ప్రజలకి అవకాశం.
విభాగంలో
ఆనంద్ గారు మూలగూడెం బస్సు పంపిస్తున్నారు. వాళ్ళు ఎప్పటి నుంచో అడుగుతున్నారు, నేను మంత్రి అయిన కాడి నుంచి ఇప్పుడు సంవత్సరంన్నర బట్టి ఆర్ఎంకి 3 సార్లు చెప్పా, డిఎంకి చెప్పా, ఇవాళ మూలగూడెం బస్సులో నేను వెళ్తున్నా, మీరు ఎవరైనా మూలగూడ పోయి ఉంటే ఆ ఊళ్ళకి పోయేవాళ్ళు మహిళలు రాండి.
ప్రశాంతి గారు, హేమ గారు, మౌనిక గారు, స్వరూప గారు, మహేశ్వరి గారు, సబితా సుల్తానా గారు అండ్ నెక్స్ట్ త్రివేణి గారు, వీళ్ళు వరుసగా వచ్చి కొత్త రేషన్ కార్డులు అందుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. దాదాపు కొత్త రేషన్ కార్డులు 4059.
మూలగూడెం బస్సు పంపిస్తున్నారు. వాళ్ళు ఎప్పటి నుంచో అడుగుతున్నారు, నేను మంత్రి అయిన కాడి నుంచి ఇప్పుడు సంవత్సరంన్నర బట్టి ఆర్ఎంకి 3 సార్లు చెప్పా, డిఎంకి చెప్పా, ఇవాళ మూలగూడెం బస్సులో నేను వెళ్తున్నా, మీరు ఎవరైనా మూలగూడ పోయి ఉంటే ఆ ఊళ్ళకి పోయేవాళ్ళు మహిళలు రాండి.